ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు శుభవార్త అయితే వచ్చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒంటిపూట బడులు అయితే ప్రారంభమవుతున్నాయి. ఇక కొత్త టైమింగ్స్ ఏంటి, ఎలా స్టార్ట్ చేస్తున్నారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఎప్పుడు ఉదయం ఎప్పటి నుంచి మధ్యాహ్నం ఎప్పటి వరకు స్కూల్ అయితే ఉంటుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, అన్ని వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో ఒంటిపూట బడులు అయితే ప్రారంభం కానున్నాయి. కొత్త టైమింగ్స్ అయితే కనుక ఇవే అని చెప్తున్నారు. పేరెంట్స్ కూడా బిగ్ రిలీఫ్. వివరాలు చూస్తే ఏపీలో ఎండ తీవ్రత అంచనాలకు మించి రోజు రోజుకి కూడా పెరిగిపోతుంది. పగటి ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి చేరుకుంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే చోటు చేసుకుంటున్న విద్యుత్ కోతలు కూడా దీనికి తోడవుతున్నాయి. ఫలితంగా ఉక్కపోతకు గురవుతున్నారు జనం. మార్చి మొదటి వారంలోనే గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు అధికంగా ఉండే అవకాశం ఉందని విశాఖపట్నంలోని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఇక ఏప్రిల్ మే నెలల్లో పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు ఉండే అవకాశాలు లేకపోలేదంటున్నారు. అలాగే పొడి వాతావరణం కారణంగా ఎండ తీవ్రత కూడా అధికంగా ఉంటుందని విశాఖపట్నంలోని భారత వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. బంగాళాఖాతం మీదుగా వీస్తున్న వేడిగాలుల వల్ల పొడి వాతావరణం నెలకొంటోందని, మున్ముందు ఎండ తీవ్రత మరింతగా పెరుగుతుందని, ఇక మార్చి మొదటి వారంలోనే గరిష్ట ఉష్ణోగ్రత నలభై డిగ్రీలకు చేరువయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక వాతావరణ మార్పు ప్రభావం సైతం దీనికి తోడైనట్లు చెప్తున్నారు. అటవీ విస్తీర్ణం ఆందోళనకరంగా తగ్గిపోవడంతో ఈ యొక్క గ్రీన్ హౌస్ అలాగే వాయు ఉద్గారాలు వంటి ఈ అంశాలన్నీ కూడా వేడిగాలుల ప్రభావాన్ని తీవ్రతరం చేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక ఇక విద్యార్థులకు సంబంధించి ఒంటిపూట బడులపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరో పక్క చూస్తుంటే ఈ యొక్క పరిస్థితులకి అనుగుణంగా రాయలసీమ జిల్లాలు అటుపక్క ప్రాంతాల్లో కూడా వేడి తీవ్రత రోజు రోజుకి అధికమైపోతూ వస్తుంది. అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో పలు ప్రాంతాల్లో పగసు పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఆరు డిగ్రీలు పైమాటే నమోదవుతున్నాయి. ఇక ఆదోని, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాలు అటుపక్క ఏరియాల్లో కూడా చాలా ఉష్ణోగ్రతలు అధికంగా వస్తున్నాయి. సో ఓవరాల్గా అన్ని ప్రాంతాలను పరిశీలించిన మీదట ఈ పరిస్థితులంతా దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం ఇప్పుడు రంగంలో దిగింది. ఒంటిపూట బడులను నిర్వహించడానికి అవసరమైన కసరత్తు పూర్తి చేసినట్లు చెప్తున్నారు. మధ్యాహ్నపు ఎండ తీవ్రత గరిష్ట స్థాయికి చేరుకునే సమయానికి వాళ్ళంతా కూడా ఇళ్లకు చేరుకునేలాగా ఇప్పుడు టైమింగ్లు మార్చబోతున్నారు. సందర్భంగా చూస్తే ఎప్పటి నుంచి స్కూల్స్ స్టార్ట్ చేస్తున్నారు ఒంటిపూట బడులు అంటే మార్చి పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని ప్రస్తుతానికి అయితే ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు అని సమాచారం అయితే అందుతుంది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా half day schools, half day సెలవు అయితే కనుక ఇచ్చి హాఫ్ డే స్కూల్స్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు అయితే ఒకటి రెండు రోజుల్లో వెలువడతాయని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్గా నిర్ణయం అయితే తీసుకున్నారు, మార్చి పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే కనుక నిర్వహించాలని చెప్పేసి. ఇక టైమింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే తరగతులు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ప్రారంభం ప్రారంభమవుతాయి. అంటే స్కూల్స్ అన్నీ కూడా పావుతొక్కు ఎనిమిది ఏడు నలభై ఐదు నిమిషాలకి అయితే కనుక స్టార్ట్ అవుతాయి. అలాగే మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు గంటలకల్లా ఇక క్లాసులన్నీ క్లోజ్ అయిపోతాయి. ఒంటిపూట బడుల టైమింగ్స్ ఈ విధంగానే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇక ఎండాకాలంలో విద్యార్థుల యొక్క ఆరోగ్య పరిస్థితులు వారి శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఒంటిపూట బడులు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. లాస్ట్ టైం కూడా అనుకున్న దానికంటే ఎండల తీవ్రత వల్ల కాస్త ముందుగానే ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే పెట్టారు. ఈసారి కూడా మార్చి పదిహేనో తారీఖు దగ్గరగా చేసి ఆ ఒంటిపూట బడులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. టైమింగ్స్ కూడా ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఉండబోతున్నాయి. దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ఉత్తర్వులు కూడా వెలువడనున్నాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.